మొత్తం మూడు అంతస్తులు ఉన్నట్లు.
నా వీళ్ళ కొడుకు చనిపోయినాడన్నా,
అదేం లేదు, పింఛనే లేదు, నా కోడలు మ్యాపింగ్ లేదు ఏం.
కోడలికి పింఛన్ రావట్లేదు.
ఆ పిల్లడు సచివాలయం సచివాలయం పేరు వచ్చినారు.
లేదు, రాలే, ఒకడే ఉన్నాడు.
కాదు, వాళ్ళు ఏడ ఉండరు? వాళ్ళ యా ఇంట్లో ఉండరు?
ఈడేనా? ఈడే
ఆవులు
అవును, ఏమి
చనిపోయిన మ్యాపింగ్ ప్రాబ్లం, మ్యాపింగ్ లో లేదంటున్నారు నా కోడలు.
ఆ పాప వాళ్ళ నాయన మ్యాపింగ్ లో ఉందన్న, వాళ్ళ నాయనకి పెన్షన్ వస్తుంది. ఇద్దరు ఒకే మ్యాపింగ్ లో ఉన్నారు.
మార్చండి మరి, అది మీరు మీరు చేయాలి అది.
అది ఆప్షన్ రావడం లేదు, రావడం లేదని
లేదంటున్నారు, అప్పటి నుంచి అడుగుతున్నాం సార్.
ఇప్పుడు అమ్మాయి పెండ్లి అయిపోయినాక భర్త ఇల్లే సంబంధం,
అయ్యా
సంబంధం సంబంధం లేదు.
తండ్రి ఇల్లుకి ఏం సంబంధం? మరి అత్త వాళ్ళ ఇంట్లో నుంచి పెట్టండి.
పెట్టినాం సార్, అప్పటి నుంచి ఆ సచివాలయం తిరుగుతూనే ఉండవు, మారడం లేదంటున్నారు.
అదే అది మారడం లేదు, మారడం లేదని చెప్తున్నారు. మారడం లేదంటున్నారు అన్న, మారడం లేదంటున్నారు.
ఎందుకు మారడం లేదు?
అదే ఒకసారి కమిషనర్ అది అదొక్కటే నా ప్రాబ్లం.
కాదు, ఇప్పుడు సచివాలయం వాళ్ళు ఉన్నారు ఎవరన్నా ఈడ?
లేదన్నా, ఒకడే ఉన్నారు, రాలేదు.
ఫోన్ చేసి ఫోన్ చేసి
అంటే మీ మొత్తం సచివాలయంలో ఉండేది ఒక్కరేనా?
ఇప్పుడు కొత్తగా
అన్న కొత్తగా వచ్చినారా అందరూ ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయినాడు, ఒక్కడే వచ్చినాడు జాయినింగ్.
ఇప్పుడు మేడం వచ్చిండే.
ఈ రోజు ఏదో వచ్చింది ఒకటి, అది చేంజ్ చేసుకోవడానికి ఉంది ఇచ్చారు.
నా బాబు పెన్షన్ రావాలి.
జెన్యున్ కేసు అన్న.
మరి జినైన్ కేసు ఇప్పుడు తండ్రి దాంట్లో ఉందంటే తీసేయాలి కదా, మరి భర్త ఇల్లే లెక్క కదా.
ఇక్కడ ఒక ఐదు నిమిషాల్లో చేస్తాను బయట. అదే అదే తీసేయాలి లెక్క
చెప్పండి
ఎవరు?
అన్న సచివాలయం అడ్మిన్ అన్న
సచివాలయం.
హలో
సార్. నమస్తే సార్.
నమస్తే బ్రదర్. ఇప్పుడు ఇక్కడ ఒక ఒక ఇక్కడ ఉన్నాము మీ ఏరియాలోనే.
మహాత్మా
Okay sir.
ఒక అమ్మాయి భర్త చనిపోయి ఆరు సంవత్సరాలు అయిందట. యాక్చువల్ గా వితంతు పెన్షన్ రావాలి కదా అమ్మాయికి.
మళ్ళీ చేస్తా
Okay sir.
ఒక ఐదు నిమిషాలు
ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత భర్త ఇల్లే ఎవరికైనా, తండ్రి ఇల్లు కాదు కదా. అదేదో తండ్రి వాళ్ళ దాంట్లో ఉందని అది అట్లే పెండింగ్ పెట్టినారట.
పెన్షన్.
Sir actual ఏమైందంటే సార్, ఇప్పుడు గవర్నమెంట్ ఇంకా మ్యాపింగ్ లో స్ప్లిట్ చేసే ఆప్షన్ ఇవ్వలేదు సార్. మ్యాపింగ్ లో స్ప్లిట్ చేసే ఆప్షన్ వస్తే ఆటోమేటిక్ గా వాళ్ళు వేరు చేయొచ్చు సార్.
అదే అదే ఇప్పుడు జినైన్ కేసు కదా, చూడండి, అది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, నోట్ చేసి పెట్టుకోండి.
లేదు సార్, ఆల్రెడీ ఇట్లాంటి ఇట్లాంటి మొత్తము మొత్తం ఫార్టీ టూ వార్డ్స్ లో ఇట్లా ప్రాబ్లమ్స్ లేదు కానీ పైకి కర్నూలు పెట్టి పెట్టినారు సార్ ఆల్రెడీ.
ఇప్పుడు మీ మీ నీ నీ సచివాలయంలో ఇట్లా కేసులు ఎన్ని ఉన్నాయి?
ఎక్కడ సార్?
తెలుగు నోటెడ్.
ఇటు ఇటు ఇటువంటి కేసులు ఎన్ని ఉన్నాయి మీ సచివాలయంలో మీకు మీకుగా తెలిసినవి?
ఇప్పుడు అంటే నేను ఇక్కడ కాదు సార్, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నేను వైఎస్ఆర్ నగర్ లోకి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చినాను సార్, టూ డేస్ అయింది.
ఆహా,
కొత్తగా వచ్చిన
అక్కడైతే నాకు తెలిసి ఒక పది పదహైదు వరకు ఉన్నాయి సార్ ఇట్లాంటివి case.
ఇక్కడ కూడా ఒకసారి చూడు బ్రదర్, ఇక్కడ మా వాళ్ళు వచ్చి కలుస్తారు.
Oh sir, compulsory sir, compulsory sir. అట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా అన్ని నోట్ చేసుకొని కమిషనర్ సార్కి మేము ఇన్ఫార్మ్ చేస్తున్నాం.
Okay brother, okay.
Okay, thank you.
ఆ మ్యాపింగ్ వస్తే
వస్తుందిలే అమ్మా, వస్తుంది. ఇప్పుడు నాలుగు వేలు వస్తుంది మీ కోడలికి మార్పించుకొని. మీ ఇల్లు అది
ఆ పక్క లైన్ ఆ పక్క లైన్ లో
ఆడ అవతల పక్క అవతల లేదు లేదు వాళ్ళకి రోడ్డు ప్రాబ్లమ్,
అంటే
ఏదైనా సార్ మన
నీళ్లు
కాదు కాదు అంటే
ఏరియానే ఆ పక్క లైన్ లో.
మీరు వస్తారని
మే ఇప్పుడు మీ ఆట ఇట్లు వచ్చినారా వీళ్ళు? ఇది చూడండి మరి ఇది ఏమ్మా?
మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు వేసినారు ఒక ఇరవై లక్షలు ఖర్చు పెట్టి. ఎప్పట్లోనా మనం ఎమ్మెల్యే ఉన్నప్పుడు వేయించామన్నా. ఆ రోడ్డుని కానీ రాత్రి రాత్రి జేసీబీలతో తీసి పెరికేసినారన్న. సిమెంట్ రోడ్డు మున్సిపాలిటీ వేసిందన్న. ఈ రోజు వరకు ఏం యాక్షన్ లేదని చెప్పి చెప్పి అయిపోయింది.
కమిషనర్కి చెప్పినాం సార్, రెండు మూడు నాలుగు సార్లు కమిషనర్కి చెప్పినాం, సబ్ కలెక్టర్.
కమిషనర్కి చెప్పినాము, సబ్ కలెక్టర్కి చెప్పినాము, వాళ్ళంతా ఒక రోడ్డు ఇడిపించిండ్రి.
ఏమై
మరి తర్వాత వాళ్ళు దౌర్జన్యంగా కట్టేసి వెంచర్ వాళ్ళు మున్సిపాలిటీ రోడ్డు పెరికేసినారన్న. దానిపైన కంప్లైంట్ లేదు. ఇరవై లక్షల రోడ్డు రాత్రి రాత్రి జేసీబీ పెరికేసినారు.
ఎన్నాళ్ళకి జరిగింది ఇదంతా?
మన గవర్నమెంట్ వచ్చినాక మీకే నోటీస్ తెచ్చినా మన
గవర్నమెంట్ వచ్చినాక జరిగింది.
గవర్నమెంట్ వచ్చినాక మరి
మన గవర్నమెంట్ వచ్చింది
ఫారెన్ ప్లేస్ లో రోడ్ ఉంది లేఅవుట్ లో రోడ్డు రోడ్డు లింక్ ఇల్లే కదా బాబు, రోడ్డు రోడ్డు లింక్ ఇల్లే కదా డైరెక్ట్.
ఇప్పుడు పెట్టండి. ఇప్పుడు ఇప్పుడు కేసు పెడితే అబ్బా
ఎవరు వాళ్ళ
బాగా ఇప్పుడు ఆ లేఅవుట్ లో
ఆ లింక్ మున్సిపాలిటీ రోడ్డు వాళ్ళు పెరిగే కక్కలేదు కదా.
ఇప్పుడు వేసిన రోడ్డు ఎట్లా ఇస్తారు?
లింక్ లింక్ రోడ్ ఇల్లే కదా అంటే.
ఏమన్నా
ఆహా, రాత్రి రాత్రి పెరికేశారు
ఇరవై లక్షలు ప్రజాధనం.
లింక్ రోడ్డు పార్క్ నుంచి ఇచ్చింది కదా మొన్న.
జేసీబీలతో. ఆహా, రోడ్డు ఫస్ట్ ఉంది, పార్క్ తర్వాత.
అంటే కౌ- కౌన్సిల్ వాళ్ళది ఉందని చేశారా అట్లా ఏమి?
ఫస్ట్ రోడ్డు తర్వాత పెంచాం.
అది ఏమన్నా అది
లే మొన్న కూడా తీసింది కదా, మళ్ళీ మళ్ళీ కోర్టు కోర్టు పోయిందిలే మరి వాళ్ళు.
వాళ్ళు కోటికి పోయి అంత నటన అంతే డబ్బులు ఇచ్చి కోర్టుకు పోయి వాళ్ళకి
కోర్టు పోయినారు.
ఆ మొన్న మొన్నే తీసింది, మొన్న
ఛాన్స్ ఇచ్చినారు.
ఉం.
నెల కింద కదా.
ఏ నెల కింద కాదు, తీసి వాళ్ళు ఆరు నెలలే,
దూరం అవతల లేఅవుట్
కట్టి కట్టి మళ్ళీ రెండు మూడు నెలలు.
అప్పుడే ఆరు నెలలు ఎంబడే కట్టేసారు.
ఎమ్నూరు ఆయన గోపాల్
వాసునా
కాదు, గోపాల్ రెడ్డి గోపాల్ రెడ్డి
గోపాల్ రెడ్డి గోపాల్ రెడ్డి ఆయనే సమాధానం అమ్మేశారు మొత్తం ప్లాట్.
ఆయనే మెయిన్ ప్రోద్బలం అంతా ఆయనే.
ఆయన ఆయన
అమ్మేస్తే కానీ ఇప్పుడు ప్లాట్లు రేట్ ఎక్కువ పోతాయి. ఇప్పుడు మాసలు తిరిగితే డైరెక్ట్ వాళ్ళు ఓపెన్ చెప్పిరే, మా కొట్టలో తిరిగితే మా ప్లాట్లు విలువ తగ్గిపోతుంది.
విలువ తగ్గిపోతుందని డిమాండ్.
దాంట్లో ఏం మరి దాపరికం లేదు, డైరెక్ట్ ఓపెన్ చెప్పినారు.
ఇప్పుడు మీరు పని చేయండి, అది డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వండి, లోకేష్ బాబు దృష్టికి తీసుకోదు.
ఒకసారి చెప్పిండు అన్న లోకేష్ గారికి
ఒకసారి చెప్పి పెట్టొచ్చినా మీరు ఏం చేసినారంటేనా, వీళ్ళు ఏం చేసినారు సింపుల్ గా, కమిషనర్ ఏం లెటర్ ఇచ్చినాడంటే వాళ్ళు కోర్టుకు పోయినారని ఇచ్చినాడు.
పైనుంచి పైనుంచి వస్తే ఆ, ఆ, ఉం,
కనీసం రోడ్డు గడిపిన వాడిని, రోడ్డు పెరిగిన ఒక లెక్క ప్రకారం అంటే ఆ ఆస్తి తీసుకున్న కేసు పెట్టాలి కదా, పెట్టలే.
ఉం.
వీళ్ళంటే వీళ్ళే ఛాన్స్ ఇచ్చినారు, ఆ ఈ రోడ్లో ఈ రోడ్లో పోండి అని అని చెప్పినారు.
సరే, ఏదో రాజకీయం జరిగింటుంది. రాజకీయం
వాళ్ళు వాళ్ళు లేఅవుట్ వేసేటప్పుడు పక్క రోడ్డుకి
రోడ్డు ఎట్లా పెడతారు? లేదు కదా.
ఇవ్వండి.
కంపల్సరీ వాళ్ళు అవతల
పింఛన్ వస్తుంది
వస్తుందా?
రోడ్డు
నాలుగు వేలు వస్తుందా?
ఇవ్వాలన్నమాట.
నాలుగు వేలు నాలుగు వేలు. స్కూల్ పోయే పిల్లలు ఎవరైనా ఉండరా మా ఇంట్లో?
లేరు లేరు
ఎవరు లేరా?
అందరికి పని.
అన్న రోడ్డే మాకు ఇదంతా
అన్న. ఇది ఏమైందంటే కాదు కాదన్న కాదన్నా
రోడ్డు బాగానే ఉంది కదా.
కాడ అంతా అవతల వేసారు.
అన్న, ఇది అవతల మొత్తం హైట్ అన్న, అవతల రోడ్డు హైట్, ఇది ఒక్కటే నీళ్ళు ఆగిపోతాయి.
ఆ.
నీళ్ళు నీట్గా
రోడ్డు పైన రోడ్డు వేసి ఇక్కడి వరకు వచ్చిందన్న, మన వెనకాల వరకు వచ్చింది.
లేమ్మా, రో- రోడ్డు అంటూ వేసినారు కదమ్మా, రోడ్డు ఉంది కదా.
ఆ వేసినారు, డౌన్ లోకి వెళ్ళిపోయింది.
వేసినారు, ఎండిపోయింది.
కిందికి పోయిందంటే డ్రైనేజ్ ప్రాబ్లం అన్న. డ్రైనేజ్ ఉంటే కానీ నీట్గా అవుతుంది, లేకుంటే
డ్రైనేజ్ కూడా సరిగ్గా
ఆ.
కొద్దిగా రోడ్డు అన్న రైజ్
నీళ్ళు పోవడం లేదు. వర్షం వస్తే అంతగా నీళ్ళన్నీ ఈడే ఆగిపోతుంది.
ఆగిపోతాయి.
గుడి కాడికి పోయే కూడా ఇబ్బంది అవుతుంది.
ఇది మంది
నీళ్ళన్నీ
మనం కట్టించింది
సార్
దాటుకుంటే పోవాలి.
ఉమ్,
గుడి మనం కట్టించి అప్పుడు
నైన్
ఉమ్, ఉమ్.
అప్పుడు కట్టించినాము.
తొంభై తొమ్మిది.
ఏం. ఇప్పుడు ఏం డ్రైన్ కావాలి మీకు?
డ్రైనేజ్ రోడ్డు కొద్దిగా రోడ్డు రోడ్డు కొద్దిగా లేదేం
ట్రైన్ కావాలా, రోడ్డు కావాలా మాకు?
జాగా లేదా లేదు.
పెద్దగా లేదన్న, ఒక ముప్పై మీటర్లు రైజింగ్ అన్న.
అదే పాత రోడ్డు ఇది.
ఆ డ్రైన్ మెయిన్ ప్రాబ్లం.
పాత రోడ్డు, పాత రోడ్డే ఇది.
అంత పాత మన్మధరావు ఈ
మన మాత్రం అంటే ఓ.
చిన్న వయసు కదా, ఇప్పుడైతే వాళ్ళు ఇంట్లో పోయి పెట్టుకుంటారు.
ఇప్పుడు నీ బిడ్డ కూతురు, బిడ్డ బిడ్డ చనిపోయింది.
బిడ్డ కూతురు,
బిడ్డ
మనవరాలు, మనుమరాలు కూతురు, ఇంకా కూతురు, కూతురు కొడుకు, కూతురు బిడ్డ.
బిడ్డ
నీ బిడ్డ బిడ్డ బిడ్డ
కూతురు
మనవరాలు.
అదే అదే నీ బిడ్డ బిడ్డ కూతురు. భర్త యా ఊరు?
ఇది కంపాడు.
భర్త వదిలిపెట్టిపోయినాడా? ఏ ఇప్పుడు నీ మనం
పుట్టినాక వాళ్ళ పెళ్ళం చచ్చిపోయేదని వాళ్ళ
అది కాదమ్మా, ఇప్పుడు నీ మనమరాలకి ఈ పిల్ల ఒకటేనా?
ఇంకొక ఉండదు, వాళ్ళే తీసుకునేది. ఈ అమ్మ ఆయమ్మ పెద్దగా అయింది కదా, వాళ్ళే.
ఆయమ్మ ఎంత వయసు?
మూడేళ్ళు పాప.
మరి ఈ అమ్మని ఏమంటాడు నీ మనముడు?
పుట్టినాక ఆయమ్మ అట్లా అయ్యేదానా?
అట్లయితే అది చావు ఎవరో చెప్పలేం కదా. మరి ఏమంటాడు నీ అల్లుడు? ఏమంటాడు మనముడు?
ఏమన్నాడు, వస్తా పోతాడు అక్కడే.
ఈ చూసేకి వస్తాడా? మరి యా ఊరు వాడిని చెప్పి వాడు తీసిపోయేటట్లు చేద్దామా?
పోయింటిమే.
నువ్వు కాదు,
విడిచిపెట్టు. ఇప్పుడు మా దృష్టికి తెచ్చినావు కదా, మా పద్ధతి ప్రకారము వాడు వాని బిడ్డను తీసిపోయేటట్లు చేయమంటావా?
చేయమను, ఏమన్నా ఉన్నింది కూడా పిల్లి పేరు మీద పెట్టి
చెయ్యేసే కాదు
కాదు, బాధ్యత చూసుకోమని చెప్తారు.
ఇప్పుడు అది గవర్నమెంట్ తరఫున ఆఫీసర్లు చెప్పి వాని బిడ్డను వాడు తీసిపోయేటట్లు చేయమంటే చేపిస్తాం. డీటెయిల్ తీసుకోరా. Yeah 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 ఊరది? కంపాడంటే ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీ. నీ మనముడు రాజకీయాల్లో ఉన్నాడా ఏం లేదా? ఏం పని చేస్తాడు? వ్యవసాయమా?
సేద్యం పని
సేద్యం. ఎన్ని ఎకరాల భూమి ఉంది?
రెండు ఎకరాలు ఉండదంట, ముగ్గురు అన్నదమ్ములు.
రెండు ఎకరాల్లో ముగ్గురు అంటే కూలీ నాలుగు పోయే బతుకుతారు. ఇప్పుడు నీ మనరాలు చనిపోయినాక మరి పెండ్లు చేసుకున్నాడా?
లేదు.
ఇంకేం లేదు.
పెళ్లి చేసుకుంటారని నేనే పోయి పెళ్లి చేసుకుని ఉండారంట, పిల్లలకి ఏమన్నా పెట్టుకో అనాలని వాళ్ళు ఊరు పెద్దలను అడిగి వస్తుంది.
మరి ఏమే ఎంత నీ మనమును వయసు ఎంత ఉంటది?
మనోళ్ళే ఉండ్రు ఆడ.
ముప్పై ముప్పై
కాదు, ఇప్పుడు వాడు మరి పెండ్లి చేసుకోవాలని ఏమన్నా ఉన్నాడా?
ఉన్నాడు,
ఎవరైనా పిల్ల నీళ్ళ
ఇచ్చలేరు. ఇచ్చలేకుంటే నేను పోయి అన్నప్పుడు వాళ్ళ ఊరు పెద్దలు ఏమండ్రి, మిమ్మల్ని మీ ఊరు పెద్దల్ని నువ్వు తోలుకుని వచ్చుకో, అప్పుడు మనం మాట్లాడతాం.
నువ్వు రాసుకోరా చెప్తాము చెప్పి. ఇప్పుడు నీ మనమరాల్ని నీ మనమని దగ్గర పంపించేదానికి నీకేమి ఇబ్బంది లేదు కదా?
ఇబ్బంది లేదు.
వాళ్ళ వాళ్ళ ఆయన దగ్గరికి వాళ్ళ అక్క దగ్గరికి పంపిద్దాం.
ఆ సాయం అయితే చేస్తారు సార్.
సరే,
నేను చేసేది కాదు, గవర్నమెంట్ తరఫున ఆఫీసర్లు చెప్పి వాళ్ళ తండ్రితో చేద్దాము, వాళ్ళ అక్క దగ్గర చేద్దాము.
చెప్పి
నీకు ఇష్టమే కదా. మరలా నువ్వు నా మనమరాలు అనేది ఏమన్నా ఉందా?
ఏం లేదు, వాళ్ళు సరిగ్గా చూసుకునేలేరనే నేను
సరిగా చూసుకునే లేదని నీవెట్లా చెప్తావు అంత జల్ది?
పల్లెటూరు మాకు కాదు, మా చేతి పని పోయి.
అవును, అందరు ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఆ పిల్ల అక్కను చూసుకుంటున్నారు కదా.
పని ఆయమ్మ పెద్ద ఆయమ్మ అయింది.
ఏ పెద్ద ఆయమంటే మూడేళ్ళకి ఆయమ్మ పెద్ద ఆయమ్మ కాదండి, మూడు సంవత్సరాలకి ఏమంత పెద్ద ఆయమ్మ కదా, ఆ పిల్ల కూడా పిల్లే కదా.
అది ఇల్లే బాగుండదు మాకు, అప్పుడు నెలలు ఆడే అలవాటు. ఆయమ్మను కూడా తోలుకుని వచ్చిండ్రి, తోలుకుని వచ్చి
ఇప్పుడు నీ అభిప్రాయం ఏం చెప్పు? ఆ పాప నీతానే ఉండాల, నీ తదనంతరము ఏమన్నా అనేది ఉంది నీకు. మరి ఆ మాట చెప్పు. నువ్వు నీవే సాకుతావు, నీకు ఆదాయం పెన్షన్ వస్తుందా?
వస్తుందంటే ఆయమ్మని అంత మాత్రం చేసింది.
చూసుకో, నువ్వే చూసుకో.
ఎలా పిల్ల.
ఇష్టం లేదు.
ఇప్పటి వరకు ఇంటింటికి మా నాయకులు, మా కార్యకర్తలు నియోజకవర్గంలో దాదాపు ఈరోజు ఉదయం ఇప్పుడు ఈ టైం వరకు యాభై వేల దగ్గర దగ్గర దాటినాము. అంటే యాభై వేల ఇండ్లు హౌసింగ్ దగ్గర పోయి మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని జిల్లాలో మొదటి స్థానంలో తీసుకొచ్చిన మా కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మొత్తము ఈ నెలాఖరు వరకు ఇది ప్రోగ్రాము రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇంకా ఒక ముప్పై ఐదు వేలు హౌసెస్ మేము పోవాల్సినది ఉన్నది. వీలైనంత వరకు ఈ నెలాఖరులో మరి పార్టీ ఇచ్చిన టార్గెట్ని కంప్లీట్ చేయడానికి మా కార్యకర్తలు, నాయకులందరూ రోజు ఉదయం నుంచి ఒక మూడు గంటలు, మరలా సాయంత్రము అన్ని ఏరియాల్లో చేస్తున్నారు. కంప్లీట్ చేసి జిల్లాల్లోనే మొదటి స్థానంలో నిలవడానికి మేమందరూ ప్రయత్నం చేస్తాం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్న మా కార్యకర్తల, నాయకులకి, మీడియా సోదరులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.
జై చంద్రబాబు.
అప్లికేషన్స్ అన్ని ఇచ్చినాను. బాబు కూడా తీసుకొని పోయినా. వాళ్ళు టూ మంత్స్ లో మీకు మెడిసిన్
ఇదే ఊర్లోనే చూపించినావా, వేరే ఊరికి?
తిరుపతిలో చూపించినాను సార్.
అది కాదమ్మా, నువ్వు ఫిజికల్ హ్యాండిక్యాప్ ఆ పిల్లోడని సచివాలయంలో పోయినావు. ఇక్కడ సచివాలయంలో సచివాలయంలో అప్లై చేసినావు. సచివాలయంలో నువ్వు అప్లై చేసినప్పుడు ఆదోని వాళ్ళు ఆదోనిలోనే చూడరు, వేరే చోటుకి వేస్తారు. లోను
లేదని ఈ మధ్య ఈడేస్తున్నారు, ఈడేస్తున్నారు, బాగానే వేస్తున్నారు.
ఇక్కడే వేసిన సార్.
స్లాట్ జనం తక్కువ ఉంటే ఈడేస్తారు, జనం ఎక్కువ ఉన్నప్పుడు బయట పోతారు.
ఎప్పుడు ఎప్పుడు పోయి చూపించుకున్నావు?
ఫైవ్ మంత్స్ అయింది
మరి వాళ్ళు ఏ సర్టిఫికెట్ ఏమి ఇవ్వలేదా?
ఏం ఇవ్వలేదు, మెసేజ్ వస్తుంది వెళ్ళండి అని చెప్పేసినారు తీసుకొని బాబు.
ఆ, ఆ.
మీ సేవలో
ఏం రాలేదా?
నువ్వు మెసేజ్ చెక్ చేసుకున్నావమ్మా?
చెక్ చేస్తున్నాను.
ఇప్పటి వరకు ఏం రాలేదా?
మీ సేవలో చూడమ్మా.
ఏం రాలేదు.
ఒకసారి కనుక్కోండి.
మొన్న వచ్చింటే మనం చెప్పిందన్న పాప, అసలు వాళ్ళు కొత్తగా వచ్చినారు కదా మా.
ఆ, నేను నువ్వు పద్మాకర్ డాక్టరే కదా, డీటెయిల్ తీసిన ఫోన్ చేసి కనుక్కోండి.
అవును సరే.
అంటే అది అసలు నడిచేక రాదమ్మా. రాదు సార్, అంతే కాదు.
కూర్చోబెట్టమ్మా.
నిలబెట్టి నిలబెట్టి.
కూర్చుంటారు సార్, మళ్ళీ సరిగ్గా కూర్చోండి.
అదేలే, ఇప్పుడు సేమ్ కేసు ఇది బేతంచెర్లది మన ఆందోళన ఆసుపత్రి కేసు ఆయమ్మ ఆడ.
సపోర్ట్ ఉంటేనే నిలబడతారు సార్, లేకపోతే కింద పడేసుకుంటాడు.
ఇప్పుడు వాళ్ళ ఫాదర్ ఏం పని చేస్తాడమ్మా?
ట్రాన్స్పోర్ట్ లో చేస్తారు.
ప్రైవేట్
ఎంతమంది అమ్మ నీకు పిల్లలు?
ఇతను
పెద్ద కొడుకు. ఆ? నీ బిడ్డ. మీ ఆయన ఆడ పని చేస్తాడు, నీవు అమ్మ దగ్గర.
అట్లా
సరే చేద్దాంలే సరే.
అవి చేసుకునే రేషన్ కార్డు అవన్నీ
ఆ?
రేషన్ కార్డు నేను మొన్న చెప్పినారన్న, ఫోన్ చేస్తే సచివాలయంలో కొత్తగా వచ్చినారు కదా, వాళ్ళు రెండు మూడు రోజులు చూసి చెక్ చేసి చెప్తామన్నారు కదా. డైరెక్ట్ పద్మాకర్ డాక్టర్ ఫోన్ చేపిస్తాను
లేమ్మా, ఇప్పుడు వీళ్ళకి అందరికి వికలాంగుల పిల్లలకి అందరికి ఆరు వేలు ఇస్తారు. ఇప్పుడు మాకు అదే ఇదే ప్రోగ్రామే, మాకు ఇప్పుడు ఏం ఎలక్షన్ లేదు, ఏం లేదు. చంద్రబాబు నాయుడు సారు మేము ఇవన్నీ చేసినాము, ఈ వాళ్ళకి ఏమైనా సౌకర్యాలు ఉంటే కనుక్కోండి అని. ఇప్పుడు ఏ ప్రోగ్రామే ఇప్పుడు మా పిల్లలు కూడా కార్యకర్తలు కూడా ఇళ్ళల్లో తిరుగుతారు. చేద్దాంలేమ్మా, నువ్వు కనుక్కోరా పద్మాకర్ అడుగుదాం.
పిలుచుకోను సరే సార్ పద్మాకర్.
మీరు ఏదన్నా డీటెయిల్ ఉన్నది ఏమ్మా, ఏ డేట్ పోయిందో ఏం పోయిందో ఇస్తే నేను కనుక్కొని చెప్పి వాళ్ళ ద్వారా నీకు మరి కబురు చేస్తాను.
Thank you.
అదే అదే మరి అదే పిల్లలు ఎవరు బాబు రాజు అని చెప్తే
మాదన ఇల్లు ఇదే మాదే సమస్య.
ఇదేనా? ఏం కష్టాలు పెట్టి మున్సిపల్ ట్యాబ్ ముప్పై ఐదు రూపాయలు.
మరే.